అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం శృతి తప్పిన యుగళ గీతి ఆఖరి భాగం విందాం. రచన మాదిరెడ్డి సులోచన గారు. మరి వెళ్దాం ఆఖరి భాగంలోకి. వసంత శ్రీకాంత్ ఎందుకో ఘర్షణ పడుతున్నారు. రాకూడని సమయంలో వచ్చామా అనుకున్నారు. రండి మూర్తి గారు, కాస్త ఈ మొండి మనిషికి నచ్చ చెప్పండి అన్నాడు శ్రీకాంత్. రాజేశ్వరి వెళ్ళి వసంత దగ్గర కూర్చుంది. ఏమిటండి, మామగారికి సుస్థిగా ఉందట, వెళ్ళమంటే నేను రాందే వెళ్ళనంటోంది. నాకెందుకో బంధువులను తెలిసిన వారిని చూడాలంటే భయం. అతని పరిస్థితి చెప్పాడు. మొండితనం చేయకు వసంత అన్నాడు మూర్తి. అలాగే పెడతాలేండి అన్నది. ఆమె అలా అంగీకరించడం ఇటు రాజేశ్వరికి అటు శ్రీకాంత్కి కూడా నచ్చలేదు. వసంత వెళ్ళిపోయాక శ్రీకాంత్ వద్దన్న అతన్ని లాక్కుపోయి భోజనం తమింట్లోనే చేయించేవారు మూర్తి, రాజేశ్వరి. శ్రీకాంత్కు మాత్రం అక్కడ ముళ్ల మీద ఉన్నట్టుండేది. అతని మనసులో పశ్చాత్తాపమో ఆత్మన్యూనతో ఎవరికీ తెలియదు. మూర్తిగారు, నాకు ఒంటరితనంలో ఉన్న ప్రశాంతత ఎక్కడా లభించదు అన్నాడు పిలవటానికి వచ్చిన మూర్తితో. సరే మీ ఇష్టం, అతను వెళ్ళిపోయాడు. ఒంటరిగా వచ్చిన భర్తను చూసి ఆశ్చర్యపోయింది రాజేశ్వరి. శ్రీకాంత్ రాని కారణం విని మండిపడింది. దాన్ని చంపితే గాని అతనికి తృప్తిగా ఉండదు కాబోలు. ఛ, అవే మాటలు, మూర్తి మందలింపుగా అన్నాడు. మరి ఏమిటండి అన్నది బొంగురు కంఠంతో. ఇక రాజేశ్వరికి రాను రాను వసంత్ అంటే జాలి, నిరసన కలగసాగాయి. మూర్తి వసంతనెప్పుడు సమర్థిస్తాడు ఎందుకో అనుకునేది. వెంటనే తృప్తి పడేది. వసంత తనకంటే ఏ విషయంలో ఎక్కువ, ఏదో అభాగ్యురాలు, తమ సమక్షంలో శాంతి ఊరట చెందుతుందనుకుని తృప్తి పడేది. బలవంతంగా వసంతం లాక్కుపోయింది రాజేశ్వరి బజారుకంటూ. దారిలో మూర్తి కలిశాడు. ఈ చీర కొంటానండి అన్నది. పీచు మిఠాయి రంగుపై చుక్కలున్నాయి. అది తురకవాళ్లు కట్టే రంగు మూర్తి అన్నాడు. చూడవే వసు, నిజమేనే, పిల్ల తల్లివైనా నీ అభిరుచులు మారలేదు. అవి చిన్నపిల్లలకు బాగుంటాయి. వసంత అది పక్కకు నెట్టింది. చిన్నపిల్లలా కులుకుదామని కాదే తల్లి, నైలాన్ చీరలైతే ఉతికి కట్టుకున్నా మడత పడవని. మూతి తిప్పింది. అప్పుడే సత్యభామ ఫోజు. ఇదిగో ముక్కు పొడుగు రంగు బాగుంటుంది తీసుకో. ఇది చాలా బాగుంది రాజీ, మూర్తి మెచ్చుకున్నాడు. ఆమె ఏం మాట్లాడలేదు. అతను ప్యాక్ చేయించాడు చీరని. రాజేశ్వరి రచయిత్రి. తన చుట్టూ ఉన్నవారిని అర్థం చేసుకునే విశాల దృక్పథం ఉండాలి. ప్రతి విషయాన్ని నిశితంగా ఆలోచించే మేధ ఉండాలి. ఆమె రచనలు నిరాశ, ఆవేశంలో చేసినవి. అందుకే వాటిలో పరిణతి తక్కువ. ఆమెకు ఆవేశం వచ్చినప్పుడు ఏం ఆలోచిస్తుందో తెలియదు. మూర్తి వ్యక్తిత్వం ముందు ఆమె ఎంత ఆవేశంగా మాట్లాడినా అది బయటికి రాలేదు. ఈరోజు మళ్ళీ అది కోరలు విప్పింది. ఆంటీ, ఆంటీ, ఈరోజు నా పుట్టినరోజు, మీరంతా రావాలి. 3 రోజుల అనంతరం రాజా వచ్చాడు. మంచిది అన్నది రాజేశ్వరి. పిల్లలందరినీ పిలిచి వెళ్ళిపోయాడు. సాయంత్రం కలర్ పెన్సిళ్ల సెట్టు, డ్రాయింగ్ పుస్తకం తీసుకొచ్చాడు మూర్తి.
రాజీ ఇంకా తయారవలేదా? పిల్లాడి చేత కబురు చేస్తే పోవటానికి మనమేం గతిలేని వారమా? రాజీవ్ పుట్టినరోజు నాడు తను వచ్చిందా? రాజీ, మీ ప్రియ శిష్యురాలుగా ఆమెను మీరు అభిమానించండి, ఆరాధించండి, నన్ను అవమానం చేయకండి. సరే, నీ మనసు బాగుండలేదు ఎందుకో, మనం వెళ్ళి హ్యాపీ బర్త్డే రాజాకు చెబుదాం పదండి. పిల్లలను తీసుకుని వెళ్ళిపోయాడు మూర్తి. అరగంట గడిచాక తను చేసిన పొరపాటు తెలిసింది. ప్రాణ స్నేహితురాలు భర్తతోనే ఒక వంక నానా అవస్థలు పడుతోంది. తను వెళ్ళకపోతే ఏమనుకుంటుంది? బట్టలు మర్చుకుని బయలుదేరింది. వసంత పని మనిషి అడ్డం వచ్చింది. అమ్మగారు పంపారు అంటూ ఏవో స్వీట్లు ఉంచిన ప్లేటు బల్ల మీద పెట్టింది. మీరొచ్చి హారతి ఇస్తారని చాలాసేపు చూశారమ్మా. తలనొప్పి వచ్చిందంటగా, ఎలా ఉందమ్మా? బాగానే ఉంది, అందుకే వస్తున్నాను. తాళం వేసి బయలుదేరింది. దారి పొడవున వసంత గుణగణాలు పొగడటమే. రాజేశ్వరికి ఎందుకో విసుగ్గా ఉంది. వస్తానమ్మా. కొన్ని గజాలుందనగా సందులోకి తిరిగింది. అన్నం గిన్నం పెట్టరా మీ అమ్మగారు? ఆమె మూలానే బ్రతుకుతున్నాను. మధ్యాహ్నమే పెట్టిందమ్మా, మిగిలితే రేపు నాదేగా అంది. సందులోకి మళ్ళీ. రాజేశ్వరికి చేదు మింగినట్టుంది. కాంపౌండ్లో అడుగు పెట్టబోయి అక్కడే ఆగిపోయింది. తను ఊహించిన దృశ్యం కాదు. వాళ్ళంతా తను రాలేదని నొచ్చుకుంటూ ఉంటారనుకుంది. శ్రీకాంత్, మూర్తి ఎందుకో నవ్వుతున్నారు. వారిద్దరు కుర్చీలకి మధ్య మోడాపై కూర్చున్న వసంత చిన్నగా నవ్వుతూ తల వంచుకుంది. పిల్లలు దూరంగా ఆడుతున్నారు. మిమ్మల్ని ఇలా ఉత్సాహంగా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది శ్రీకాంత్. ఏమిటో మూర్తి, వసంత మంచితనం నన్ను పూర్తిగా లొంగదీస్తోంది. అది గ్రహించారు సంతోషం. వసంతను గురించి ఏం చెప్పినా అతిశయోక్తి అవుతుంది. ఇద్దరు ఇద్దరే, ఎక్కడైనా బట్రాజు పని చేయండి అన్నది వసంత విసుక్కుంటూ. కానీ ఆమె కళ్ళు కాంతివంతమయ్యాయి. రాజేశ్వరి నిలబడలేనట్టుగా వడివడిగా వెళ్ళిపోయింది. 9 గంటలకు భోజనాలు చేసి పిల్లలు, మూర్తి వెళ్ళిపోయారు ఉత్సాహంగా. బంతిలా గెంతి అలసిపోయిన రాజా కంచం దగ్గరే నిద్రపోయాడు. వాడిని ఎత్తి మంచంలో వేసి తలుపులు వేసొచ్చింది. వసు, ఇలారా శ్రీకాంత్ పిలిచాడు. ఏమిటి అన్నది వెళ్ళి అతను మంచంపై కూర్చుంటూ. ఆమె చేతిని తీసుకుని చెంప కాంచుకున్నాడు. రాజా కోసం, వాడి సంతోషం కోసం అంతా మర్చిపోదాం. నా వల్ల నీకు చాలా బాధ కలిగింది, క్షమిస్తావు కదూ? అన్నది నమ్మలేనట్టు. నువ్వు రోజు రోజుకి చిక్కిపోతున్నావు. మా కోసం ఆరోగ్యవంతురాలివి కావాలి. అలాగే అన్నది అతని వంక చూస్తూ. అతని కళ్ళు చెమర్చాయి. ఇక ఏమండి చెప్పండి, నాకీ ఊరేం నచ్చలేదు, ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయించుకోండి అన్నది రాజేశ్వరి మర్నాడు భర్తకు కాఫీ ఇస్తూ. అదే మా వాళ్లకు దగ్గరగా ఉండాలనుంది. ఇక్కడ నీ సగం ప్రాణమే ఉందిగా అన్నాడు నవ్వుతూ. నాది కాదు మీది. విసురుగా వెళ్ళిపోయింది. అతను మ్రాన్ పడిపోయాడు. అతను రాజీని రెచ్చగొట్టదలుచుకోలేదు. అనుమానం పెనుభూతమని అతనికి తెలుసు. కాఫీ త్రాగి వెంటనే ఒక అప్లికేషన్ రాశాడు. భార్యకు చూపాడు. తృప్తిగా నిట్టూర్చింది. వసంత ఇంటికి రాకపోకలు తగ్గించాలనుకుంది. సాయంత్రం రాజీవ్ని తీసుకుని వసంతే వచ్చింది. రా వసూరా తడబడుతూ పిలిచింది. నిన్న ఇంటి దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వచ్చావేమిటి? వసంత అడిగింది. పని మనిషి చెప్పిందా? అవును, నేను నమ్మలేకపోయాననుకో. మీరంతా సంతోషంగా ఉన్నారు, అపశృతిలా నేనెందుకు అని. రాజీ వసంత దెబ్బతిన్నట్టుగా చూసింది. అది కాదే, నా నోరు కాస్త దుడుకు కదా, మాట మార్చేసింది. వసంత ముళ్ల మీద ఉన్నట్టుండి అరగంట తర్వాత వెళ్ళిపోయింది. వారం రోజులు గడిచాయి. ఒకరోజు రాజేశ్వరి భర్త దగ్గరకు వచ్చింది. ఏమండి, ఈ చిత్రం విన్నారా? ఏమిటి రాజీ? పేపర్ పక్కన పడేసి అడిగాడు. శ్రీకాంత్ సంసార జీవితానికి అనర్హుడట కదా. నీతో ఎవరు చెప్పారు? అదే వాళ్ళ పని మనిషి. అతను భార్యను మళ్ళీ పెళ్లి చేసుకోమని అంటుండగా విన్నదట. నిజమే అన్నాడు నిట్టూరుస్తూ. మీకు తెలుసా? రాజేశ్వరి తలపై పిడుగు పడింది. ఇన్నాళ్ళు ఒట్టి ఆరాధనే వసంతది అనుకుంది. ఇప్పుడు అవసరం కూడా గ్రహించే తన భర్తంటే చులకనగా చూసే శ్రీకాంత్ స్నేహం చేస్తున్నాడా? ఎంత నీచత్వం! ఏ మగవాడు! 2-3 రోజులు అశాంతిగా గడిపింది. అతి నేర్పుగా పని మనిషిని తన వైపుకు తిప్పుకుంది. మాటల సందర్భంలో ఎవరొచ్చేది వెళ్ళేది కనుక్కునేది. ఆ రోజు కొత్త కథ మొదలెట్టింది తను. వసంత పని మనిషి వచ్చింది. 2 రోజుల నుంచి వసంత మూసిన కన్ను తెరవటం లేదట. అయ్యగారు లేరా? అయ్యగారు ఊరెళ్ళారు కదా అన్నది. భార్యాభర్తలిద్దరూ వసంత ఇంటికెళ్లారు. ఒంటి మీద స్పృహలేనట్టుగా పడుంది. రాజా వాకిట్లో ఆడుతున్నాడు. మూర్తి వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చాడు. అతను మందులిచ్చి వెళ్ళిపోయాడు. బలవంతంగా ఓ మాత్ర మింగించాక కళ్ళు తెరిచింది. నువ్వా రాజీ? అబ్బా, ఒళ్ళంతా నొప్పులు. అమృతాంజని రాయనా? ఎక్కడని రాస్తావు? రాజాను పిలవ్వే, తొక్కుతాడు అంది. మరో 5 నిమిషాలకి వాంతి చేసుకుంది. కాఫీ కాచి త్రాగించి జ్వర తీవ్రత తగ్గాక వచ్చారు ఇంటికి. మర్నాడు ఇద్దరూ తయారయ్యారు తన పనులకు వెళ్ళటానికి. రాజీ, వసంతం చూసెళ్ళు. ఊళ్ళో వాళ్ళందరినీ చుట్టమే నా పనే? రాజీ, తీవ్రంగా ఉంది అతని కంఠం. వసంత ఊరి వారితో చేరిపోయిందా? వారి కుటుంబం నాకు చేసిన సేవకు బదులు ఈ విధంగానైనా తీర్చుకుందామని నాకుంది. అతను విసురుగా వెళ్ళాడు. నెమ్మదిగా అతని వెనకాలే బయలుదేరింది. ఆమె వెళ్ళేసరికి మూర్తి వసంతను ఎత్తి మంచంలో పడేశాడు. తూలి పడిందట రాజీ, పాలున్నాయేమో చూడు. పాలు తెచ్చి త్రాగించి పని మనిషికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళారు. అలా వచ్చిన జ్వరం టైఫాయిడ్లోకి దింపింది. డాక్టర్ రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం మందులు తెచ్చాడు. తన దగ్గర ఉండటం అనుచితం.
రాజేశ్వరి ఉండనని మొండిగా చెప్పింది. మూర్తి మనిషిని పంపి రాజారావుని లీలావతిని పిలిపించారు. అంతవరకు ఆమెను చూడక తప్పలేదు. వారం రోజులకు శ్రీకాంత్ వచ్చాడు. స్వయంగా వచ్చి మూర్తికి ధన్యవాదాలు అర్పించాడు. రాజేశ్వరి బయటికి రాలేదు, అతన్ని మాట్లాడించలేదు. ఇక వసంత తన సరస్వతీ మందిరం వార్షికోత్సవం జరిపింది. రాజేశ్వరికి రాక తప్పలేదు. ఊరి పెద్దలొచ్చి తమ ఊరికి వసంత చేస్తున్న సేవను కొనియాడారు. నీరసంగా ఉండటం వల్ల వసంత ఎక్కువగా మాట్లాడలేదు. అందరికీ ధన్యవాదాలు చెప్పి తనకు సహకరించిన ఊరి వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంది. ఆ తర్వాత రాజారావు, లీలావతి వెళ్ళిపోయారు. వసంతం చూస్తే జాలేస్తోంది. రాలిపోతున్న వెంట్రుకలు, మాసిపోయిన అందం ఎముకల గూడులా ఉంది. రాజేశ్వరి ఒక విధంగా తృప్తి చెందింది. మర్నాటి వార్తాపత్రికలో సరస్వతి మందిరాన్ని గూర్చిన ఆర్టికల్ ఉంది. రాజీ అది చూడగానే ముఖం తిప్పుకుంది. బాగా రాశాడు కదూ? అవును అన్నది ముక్తసరిగా. భోజనాల దగ్గర కూడా ఏమీ మాట్లాడలేదు. ఏమిటి రాజీ అలా ఉన్నావు? ఎలా? సామ్రాజ్యాలు కోల్పోయిన మహారాణిలా ఉన్నావు. సామ్రాజ్యాలు పోతే సంపాదించుకోవచ్చు, కానీ నా సర్వస్వం కోల్పోయేలా ఉన్నాను. రాజీ ముద్ద అతని చేతిలోంచి కంచంలో పడిపోయింది. ఎందుకంత అమాయకత నటిస్తారు? రోజుకి రోజు వసంత్ అంటే ఆరాధన పెరిగిపోతోంది. తన అప్రయోజకత్వం కప్పిపుచ్చుకోవటానికి ఆ శ్రీకాంత్ మీ ఆటలు సహిస్తున్నాడు. రాజీ, తీవ్రంగా ఉంది అతని కంఠం, ముఖం ఎర్రబడింది. ఎందుకా గావు కేకలు? ఆవిడిక్కడున్నట్టు మీకు ముందే తెలుసన్న అనుమానం. మమ్మల్ని సిటీలో ఉండమన్నారు అందుకే. రాజీ, నీకేమైంది? దెయ్యమో భూతమో ఆవహించలేదు కదా? అలా అయినా బాగుండేది. కళ్ల ముందు జరిగే ఈ నాటకం బుర్రకెక్కేది కాదు. నా హృదయంలో రగిలే బాధ మీకెలా తెలుస్తుంది? రాజీ, విద్యావంతురాలివే, సమాజాన్ని సమగ్ర దృష్టితో పరిశీలించే రచయిత్రివే, సహృదయురాలైనటువంటి స్నేహితురాలను అర్థం చేసుకుంది ఇంతేనా? ఆహా, స్నేహం నీడలో మోసపోయాను. మీరిద్దరూ స్వయంగా అంగీకరించారు. ఒకరిని ఒకరు ఇష్టపడ్డట్టు అంతస్తు అడ్డొచ్చింది. రాజీ, అతని శరీరం బిగుసుకుపోతోంది. ఏ స్నేహితురాలికి అన్యాయం జరిగిందని నా సుఖాల్లో భాగం పెట్టాలా? ఒకరోజు అక్కడ ఒకరోజు ఇక్కడ గడపమని మీ పాదాలు పట్టి ప్రార్థించాలా? రాజీ చెంప చెళ్ళుమంది. మూర్తి చెరచెర బయటికి వెళ్ళిపోయాడు. రాజీకి దుఃఖం రాలేదు, ఆశ్చర్యం కలిగింది. తనొకనాడు అతని కోపం తెప్పించాలని ఎన్నో అవకతవకలు చేసింది. ఆనాడు రాలేదు. రవిని కొట్టినా పట్టించుకోలేదు. ఈనాడు వసంతనొక్క మాట అన్నందుకు చెంప పగిలిపోయింది. ఆమె పట్ల ఎంత ప్రేమానురాగాలు లేకపోతే అలా చేస్తాడు? సాయంత్రం వరకు తన సంసారం ఎలా రక్షించుకోవాలో ఆలోచిస్తూ కూర్చుంది.
మూర్తి నెమ్మదిగా వచ్చి రాజీని దగ్గరికి తీసుకున్నాడు. క్షమించు రాజీ, నువ్వు నీ మతి పోగొట్టుకోవటమే కాక నా మతి పోగొట్టావు. పదా భోజనం చేద్దాం అన్నాడు. మాట్లాడక అతన్ని అనుసరించింది. ఇక శ్రీకాంత్ పుస్తకాల ప్యాకెట్లు విప్పుతున్నాడు. చిన్నపిల్లల కోసం అని తెప్పించాడు. వసంత క్లాస్లో ఉంది. ఆ పుస్తకాలు సర్దితే కొంత సాయం చేసినట్టు అవుతుంది. టైఫాయిడ్ వచ్చాక అసలు మనిషి కోలుకోలేదు. అటు ఇటు తిరగగానే అలసిపోతుంది అనుకుంటూ పనిచేస్తున్నాడు. అయ్యగారు, రాజేశ్వరమ్మ ఒకసారి రమ్మన్నారు, పని మనిషి చెప్పింది. నన్నా? మిమ్మల్నే. అతను ఆశ్చర్యంగా చూసి వెళ్ళాడు. సాయంత్రం టీ తీసుకుని వచ్చింది వసంత. శ్రీకాంత్ మళ్ళీ మొదట్లాగే గంభీరంగా ముఖం పెట్టాడు. ఏమిటలా ఉన్నారు? బాగానే ఉన్నాను. నీ ఒంట్లో ఎలా ఉంది? మనస్సు పని చేద్దామని ఆరాటపడుతున్నా శరీరం ససేమిరా అంటోంది అన్నది నవ్వుతూ. అతను ఆమెను ఆపాదమస్తకం పరికించాడు. అతని కళ్ల ముందు ఎన్నో సంఘటనలు తిరిగి మాయమవుతున్నాయి. వసు, ఏమిటి క్రొత్తగా చూస్తున్నారు? ఒక ప్రశ్నకు జవాబు రావాలి. సందేహం ఎందుకు, అడగండి. ఎంత బాధాకరమైనా నిజమే చెప్పాలి. సరే, నువ్వు మూర్తిని ప్రేమించావా ఒకప్పుడు? వసంత తెల్లబోయింది. ఇన్నేళ్ల తర్వాత ఇదేం ప్రశ్న? చెప్పు వసు, రాజాపై ప్రమాణం చేసి చెప్పు. అంత ప్రమాణాలు దేనికండి? వ్యక్తిగా అతన్ని గౌరవించాను, అతని ఆదర్శాలను గౌరవించాను, అతనిలోని మానవత్వాన్ని ఆరాధించాను. జవాబు అడ్డదారులు పట్టించకు. అతన్ని వివాహం చేసుకోవాలన్న కోరిక వెలిబుచ్చలేదా? జవాబు చెప్పలేవు. ప్రేమకు వ్యక్తి, పెళ్లికి హోదా కావాలి నేటి యువతులకు అన్నాడు వెటకారంగా. అలా ఏనాడు అనుకోలేదు. వాస్తవం ఆలోచించాను. ఈరోజు మీకు ఈ అనుమానాలు ఆరాలు ఎందుకు కావాల్సి వచ్చాయో అర్థం కాదు. అర్థం అయ్యేలా చెప్పాలా? పాతబడిన మీ ప్రేమాయణం తిరిగి కొత్త చిగుర్లు తొడుగుతుందని రాజేశ్వరి బాధ. నా అసమర్థతను కప్పిపుచ్చుకోవటానికి మీ ప్రేమాయణం ప్రోత్సహిస్తున్నానని ఆమె అనుమానం. చాలు, గట్టిగా అరిచింది. రాజేశ్వరికి నేనేమిటో అందరికంటే బాగా తెలుసు. అది అలా మాట్లాడిందంటే అది నా దురదృష్టం కాదు, నా దురదృష్టం అన్నాడు. ఒక విషయం మీరు ఆలోచించండి. మీరు నా జీవితంలోకి రాకపూర్వం కన్యగా ఎన్నో ఊహలుండొచ్చు. అది తప్పంటారా? నేను మీ జీవితంలో ప్రవేశించాక కూడా పరస్త్రీలతో తిరిగారు. నేను నా అదృష్టం నా దురదృష్టం అని నేను అనలేదే. ఇప్పుడు ఎన్నన్నా నేను జవాబు చెప్పలేను వసంత. అతను లేచి వెళ్ళిపోయాడు. రాజా వచ్చి పిలిచే వరకు అక్కడే కూర్చుంది. అమ్మ ఆకలే అన్నాడు. ఆ చుట్టూ చూసింది. అప్పటికే చీకటి పడింది. రా, కొడుకుని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంది. ఇద్దరు లోపలికొచ్చారు. ఇంకా శ్రీకాంత్ రాలేదు. రాజా అన్నం తిని నిద్రపోయాడు. శ్రీకాంత్ మామూలుగానే మాట్లాడి భోజనానికి కూర్చున్నాడు. తను అతనితో పాటే కూర్చుంది. భోజనాలు అయ్యాక ఎవరి పడక మీద వారు పడుకున్నారు. వారం రోజులు గడిచాయి. వసంత మనస్సు కుదుట పడింది. బోడిగుండయ్యేలా ఉంది అనుకుంటూ వెంట్రుకలు చిక్కులు తీసుకుంటోంది. వసు పిలిచారా?
రా కూర్చో. ఆమె అతనికి ఎదురుగా కుర్చీ లాక్కుని కూర్చుంది. నీ వయసు ఎంత? 26. నీ వయసు వారింకా పెళ్ళిళ్ళు చేసుకోలేదు అవునా? నేను ఒక నిర్ణయానికి వచ్చాను వసు. నీ జీవితం నాశనం కావద్దు. నాశనమైందని నేను వాపోవటం లేదు. నాకు బాధగా ఉంది. నేను రాజాను తీసుకుని పాండిచ్చేరి వెళ్ళిపోతున్నాను. నువ్వు తిరిగి వివాహం చేసుకో. ఏమంటున్నారు? నిజమే అంటున్నాను, మనస్ఫూర్తిగా అంటున్నాను. ఛీ, మీకో మనసుందా? లేచి పోబోయింది. అతను చేపట్టి ఆపాడు. నా మాట విను వసు, మనసు లేకుంటే బావుండేది. విధి అన్నింటా నన్ను చిన్న చూపే చూసింది. ఏమీ లేకపోయినా నన్నే నమ్మి హృదయం ఇచ్చిన భార్య ఉందనుకున్నాను. నా అదృష్టం అక్కడ వక్రించింది. మళ్ళీ మళ్ళీ ఆ మాట అనకండి. నాకు సంసారము కోరికలు లేవు. మన వివాహం అయ్యాక ఎన్నిసార్లు సామరస్యంగా ఉన్నాం, ఎన్ని రాత్రులు ఆనందంగా గడిపాము. అప్పుడే అన్ని కోరికలు చంపుకున్నాను. మనం ఈ ఊరు వదిలిపోదాం. పోనీ ముగ్గురం పాండిచ్చేరి వెళ్దాం. అతను ఏం మాట్లాడక బయటికి వెళ్ళిపోయాడు. కిటికీ దగ్గర నిల్చుంది. దూరంగా మూర్తి వస్తూ కనిపించాడు. ఆమె మనసు తీవ్రంగా స్పందించింది. అవ్వా, పని మనిషిని కేకేసింది. ఎవరొచ్చినా నిద్రపోయానని చెప్పు. మంచిది అన్నది పరీక్షగా చూసి. మంచం మీద బోర్లా పడుకుంది. బలవంతంగా కళ్ళు మూసుకుంది. కొలకొలలోని నీరు దిండును తడుపుతోంది. అమ్మగారు, అయ్యగారు లేరా? అయ్యగారు లేరు, అమ్మగారు నిద్రపోతున్నారు. ముడిసంధ్య వేళన కాస్త నలతగా ఉంది. పాలు అవి తీసుకుంటుందా? ఒక గంట పోయాక వస్తానని చెప్పు. అతను వెళ్ళిపోయాడు. వసంత దీపం కూడా వేసుకోక అలాగే కూర్చుంది. రాజు ఆటలకు వెళ్ళాడు. గంట తర్వాత పని మనిషి వచ్చింది. అమ్మ, రాజేశ్వరమ్మ అయ్యా వస్తున్నారు, గుడికి వెళ్ళానని చెప్పు. పని మనిషి హాల్లో లైటు వేసి వారికి ఎదురుగా వెళ్ళింది. అమ్మగారు గుడికి వెళ్ళారు. అదేమిటి జ్వరం నలత అంటూ నన్ను లాక్కొచ్చారు? అనారోగ్యమైతే గుడికి ఎలా వెళ్ళింది? అదే అర్థం కావటం లేదు. ఇంకా అర్థం కావడానికి ఏముంది? మనం ఆమెను ఆరాధిస్తామని తెలుసు, అందుకే కుక్కలా తిప్పుకుంటోంది. తెలివి ఎక్కువ అవుతోంది, కొంచెంసేపు చూద్దాం. ఆవిడ కోసం మీరు పడిగాపులు కాయండి, నేను వెళ్తున్నాను. రాజేశ్వరి వెళ్ళిపోయింది. మూర్తికి అనుసరించక తప్పలేదు. వసంత దీర్ఘంగా నిట్టూర్చింది. ఒకప్పటి ప్రాణ స్నేహితురాలు రాజీయేనా? అమ్మా, అమ్మా, రవి పాప వాళ్ళ డాడీకి బదిలీ అయిందట, నెల రోజుల్లో వెళ్ళిపోతారట. నేను ఎవరితో ఆడుకోనమ్మా. ఎవరు చెప్పారు రాజా? వాళ్ళ నాన్న చెప్పారమ్మా అన్నాడు. వాడికి అన్నం పెడుతూ ఉండగా శ్రీకాంత్ వచ్చాడు. అతనికి వడ్డించింది మౌనంగా. 2 రోజులు నిశ్శబ్దంగా గడిచాయి. మూడో రోజు అత్తమామలు ఆడబిడ్డ దిగారు. వారి మాటలను బట్టి శ్రీకాంత్ పాండిచ్చేరి వెళ్ళేది ఖాయం అన్నట్టుగా అర్థమైంది. బంగారం లాంటి కొడుక్కి ఎలాంటి పిల్లం చేశాం, కోడలు గొడ్డొచ్చిన వేళ అన్నారు. దేవకమ్మ కళ్ళు ఒత్తుకుంది. అంతగా పడకపోతే వాడికి రెండో పెళ్లి చేద్దాం.
అన్నీ చెప్పానే, వాడి మనసు విరిగిపోయింది. దేవకమ్మ ఒక శోకం పెట్టింది. ఇక మధ్యాహ్నం అతను లైబ్రరీకి వచ్చాడు. అప్పుడు మాట్లాడింది. క్షమించు వసంత, ప్రతిరోజు నిన్ను చూస్తూ గడిచిన గాథలు తలుచుకోలేను. రాజాకి తండ్రి కావాలనుకుంటే అంత మాటెందుకు, మీరొద్దంటే మీ పాదాల చెంత చోటు అడిగే అంత అధోగతికి దిగజారిపోలేదులేండి అన్నది. మూర్తి ట్రాన్స్ఫర్ విషయం చెప్పబోయి మానింది. సాయంత్రం అందరూ కలిసి రాజాకు బట్టలు కొనటానికి వెళ్ళారు. వసంత రేడియో ట్యూన్ చేసింది. సృష్టిలో తీయనిది స్నేహమేనోయ్ పాట వస్తోంది. టక్కన ఆపేసింది. వచ్చి కిటికీ దగ్గర నిల్చుంది. రాజా లేంది తనుండగలదా? తండ్రి నీడలో ఒక నర్సుగా జీవితం వెళ్ళమారుస్తోంది. దూరంగా మూర్తి కనిపించాడు. అవ్వ, ఎవ్వరొచ్చినా లేనని చెప్పు అవ్వా అంది. ఏమిటో బంగారం లాంటి తల్లికి కష్టాలు. వసంత సంసారం దానికి పూర్తిగా అర్థమైపోయింది. రాజా, వసంత, మూర్తి పిలిచాడు. లేరు బాబుగారు. ఇంట్లో ఉండే నా మొహం చూడటానికి అసహ్యించుకుంటుంది కదూ. కాదయ్యా. సరే. అతను వెనుతిరిగాడు. అంతలోనే మనసు మార్చుకుని లోపలికొచ్చాడు. గోడకు అంటుకుపోయి నిల్చున్న వసంత ముఖం పాలిపోయింది. వసంత, సార్ రండి కూర్చోండి అన్నది కంగారుగా. ఏమిటలా అయ్యావు? కుర్చీ లాక్కుని కూర్చున్నాడు. అతనికి ఎదురుగా తను కూర్చుంది. ఆమె ముఖం చూసి జరిగింది ఊహించాడు. శ్రీకాంత్ పాండిచ్చేరి పోవటం తప్ప. మాకు ట్రాన్స్ఫర్ అయింది, నెల వరకు రిలీవ్ చేయరట వసంత. అనవసరంగా నీ సంసారంలో కలతలు రేపాం. అసలు ఎందుకు అనుమానం వచ్చిందో తెలియదు అన్నాడు జాలీగా. జరగాల్సినవి జరుగుతూనే ఉంటాయి, కారణాలు వెతుకుతూ ఉంటాం, అంతే తేడా. శ్రీకాంత్ వస్తాడా? వస్తారేమో. వస్తాను వసంత, నువ్వు వద్దనుకున్నా ఒకసారి చూసిపోవాలనిపించింది. లేచాడు మూర్తి. మళ్ళీ చూస్తానో లేదో వంగి అతనికి నమస్కరించింది. ఛ, ఇదేమిటి వసంత, ఈ పరిస్థితులను ఎదుర్కొనే శక్తి నాకిమ్మని ఆశీర్వదించండి సార్. వసంత అతను అంటి అంటనట్టుగా తలపై చేయి వేసి సజల నయనాలతో వెళ్ళిపోయాడు. ఇక వారం రోజులుగా వసంత గుండెను తూట్లు పొడుస్తున్నారు దేవకమ్మ కూతురు కలిసి. వసంత యాంత్రికంగా తిరుగుతోంది. ఆమె తింటుందో లేదో ఎవ్వరికీ అక్కర్లేదు. తెల్లవారితే శ్రీకాంత్ రాజాతో వెళ్ళిపోతాడు. రాజా, నాన్నగారిని విసిగించకు, జాగ్రత్తగా చదువుకో అన్నది బలవంతంగా కన్నీరు ఆపుకుంటూ. నువ్వు రామ్మా మారాన్ చేశాడు. ఆమె మాట్లాడలేదు. నువ్వు వస్తేనే పెడతాను, మరిక్కడ పనులెవరు చేస్తారు అన్నది కొడుకుని హృదయానికి హత్తుకుని. మరి నాకు బట్టలు బూట్లు ఎవరేస్తారు? నాన్నగారు.
నాన్నగారు కసురుకుంటారు, బుంగమూతి పెట్టాడు. నాన్నగారు కసురుకోరు నాన్న, నాకు రోజుకో ఉత్తరం రాయాలి. వాడు మెల్లగా నిద్రలోకి జారిపోయాడు. వసంత వాడి తల నిమురుతూ కూర్చుంది. మర్నాడు రాజా లేచేసరికే శ్రీకాంత్ లేచి తయారయ్యాడు. ట్యాక్సీ వచ్చి ఆగి ఉంది. మొగుడంటే ఎంత శ్రద్ధో చూడు, దేవకమ్మ కూతుర్ని మోచేత్తో పొడిచింది. నాన్న, అమ్మని లేపి బట్టలేయించుకోనా? రాజా తల్లిని లేపాడు. లేవలేదు. అవ్వా, అమ్మ ఎంత లేపినా లేవటం లేదు అన్నాడు. చీపురు కింద పడేసి గదిలోకి వెళ్ళిన పనవ్వ శోకాలు పెట్టింది. నా తల్లు వసంతమ్మో, ఈ పని చేద్దామనా అమ్మ భోజనం మానావు తల్లి. శ్రీకాంత్ ఆదుర్దాగా వచ్చాడు. వసంత ప్రశాంతంగా ఈ బంధాలు వదులుకొని నిద్రపోతోంది. వసు అటు ఇటు కదిపాడు. నా తల్లి, ఇంకెక్కడ వసంతమ్మ దేవుడో, నిమిషంలో ఇల్లు కిటకిటలాడిపోయింది. ఇక రాజారావు మూర్తితో మాట్లాడుతూ కూర్చున్నాడు. డేవిడ్ కారు సిద్ధం చేశాడు. లీలావతి శమంతా వస్తే బయలుదేరటమే తరువాయి. కూతురి కర్మంతా తన చేతుల మీదుగా చేశాడు. ఇక మామయ్య, రాజా నాతో వస్తాడంటే అత్తయ్య పంపటం లేదు, శ్రీకాంత్ బయటకొచ్చి చెప్పాడు. రాజారావు ఇంట్లోకి వెళ్ళాడు. లీలా, రాజాను వాళ్ళ నాన్నతో పంపు. వీల్లేదు, నా తల్లి తిన్నదో ఉన్నదో చూడక చంపింది చాలు, ఇంకా వేళ్ల చేతికి రాజానిస్తానా? లీలావతి బావురుమంది. లీలా గర్జించాడు. ఈ ఒక్క విషయంలో నా మాట విను వసు, అవన్నీ ఎందుకులే, ఈ బంధాలు ముడివేసుకోవటం నాకు ఇష్టం లేదు అన్నాడు ఖచ్చితంగా. నాన్న, మీరేనా ఈ మాట అంటోంది? శమంత కన్నీటితో అడిగింది. శమంత కూతుర్ని దగ్గరికి తీసుకున్నాడు. నీకెలా చెప్పే తల్లి నా బాధ? ఆయన కళ్ళు నిండుకున్నాయి. లీలావతి రాజాను వదిలొచ్చి కారులో కూర్చుంది. రాజారావు కూతురుతో వచ్చి కారెక్కగానే కారు కదిలింది. శ్రీకాంత్ కుటుంబం అంతా ట్యాక్సీలో ఎక్కారు. శ్రీకాంత్ ఎక్కబోతూ అడిగాడు, మూర్తి, అప్పుడప్పుడు ఉత్తరాలు రాయి. మంచిది, రాజాను జాగ్రత్తగా చూసుకో. వసంతను నన్ను అనుమానించే సందర్భం ఏమొచ్చింది శ్రీకాంత్? గతం తవ్వుకోవటం ఇష్టం లేదు అన్నాడు. సరే. అతని చెయ్యి బలంగా నొక్కి వదిలేశాడు. ట్యాక్సీ దుమ్ము రేపుకుంటూ వెళ్ళిపోయింది. ఇక వసంత సమాధిపై పూలుంచి నెమ్మదిగా వెనుదిరిగాడు మూర్తి. అతను కనుకొలకొలలో నీరు నిలిచింది. గోటితో ఆ నీటిని మీటి తన దినచర్యలో లీనమయ్యాడు. ఉదయం లేవగానే కాలకృత్యాలు తీర్చుకుని బయటికి వచ్చి పూలు తెంపి వసంత సమాధిపై పెట్టి ఇంట్లోకి వస్తాడు. పిల్లల చదువులు పర్యవేక్షిస్తూ కాఫీ త్రాగి పేపర్ చూస్తాడు. ఆ తర్వాత భోజనం కాగానే సరస్వతీ మందిరం బాధ్యత ఉంటుంది. సాయంత్రం మళ్ళీ కాసేపు పిల్లలతో కాలక్షేపం చేసి షికారుకెళ్ళొస్తాడు. ఇంటికి రాగానే బావి దగ్గర స్నానం చేసి సమాధి వద్ద దీపారాధన చేసి పిల్లలతో రాజేశ్వరితో ఏవో కబుర్లు, ఆ తర్వాత భోజనము చేస్తారు అందరూ. ఒక గంట ఏదైనా చదువుకుని పడుకుంటాడు. తన జాబుకి రిజిగ్నేషన్ ఇచ్చిన దగ్గర నుంచి దాదాపు అదే అతని దినచర్య.
రాజేశ్వరి ఇంకా ప్రభుత్వ ఉద్యోగమే చేస్తోంది. రాజేశ్వరి పక్కనొచ్చి పడుకున్న అతనికి ఎలాంటి అనుభూతి కలగదు. ప్రాణ స్నేహితురాలుగా చూసుకుంటాడు. రాజేశ్వరికి ఒక్కోసారి విపరీతమైన కోపం వస్తుంది. ఆమె ఎన్ని మాటలన్నా అతను ఏమీ అనడు. ఏమండి? ఏమిటి రాజీ, మీరిలా ఎందుకు మారిపోతున్నారు అన్నది బొంగురు కంఠంతో. నాకే తెలియదు రాజీ, నన్ను క్షమించు. నాకెందుకో సంసారిక జీవితం అంటే యావగింపు కలుగుతోంది. ఎంత ప్రయత్నించినా ఎలాంటి కోరిక కలగటం లేదు. ఇదంతా వసంత మీద దిగులేనా? దిగులు కాదు, నీకు చెప్పిన అర్థం కాదు రాజీ. వసంతను అవమానం చేయకు. అవునులేండి, మరణించినా ఇంకా ఆమెనే ప్రేమిస్తారు. విసురుగా లేచిపోయింది. అవును నిజమే, బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఆమెను ఆరాధిస్తాను. నా మనస్సు సన్యసించింది అనుకున్నాడు. రాజేశ్వరి వెక్కిళ్ళు విని లేచి ఆమె మంచంపై కూర్చున్నాడు. రాజీ, నన్ను ఈ విషయంలో మన్నించు అన్నాడు తల నిమురుతూ. ఆ స్పర్శలో వేడి, కాంక్ష, కోరిక ఏమీ లేవు. రాజేశ్వరి అలాగే నిద్రపోయింది. మూర్తి నెమ్మదిగా లేచి తన మంచంపై వ్రాలిపోయాడు. వసంత, నీ సరస్వతీ మందిరాన్ని వృద్ధిలోకి తేవటానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను అని శపథం చేసుకున్నాక కంటిపై కునుకు పట్టింది. అదండి మరి కథ. చివరిలో రచయిత ఏమన్నారంటే, బిడ్డ బంగారు భవిష్యత్తుని తీర్చిదిద్దే బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి. తల్లి ఆడంబరాల వైపు, తండ్రి నిరాడంబరం వైపు మొగ్గుతూ తమ బిడ్డను పెంచారు. అటు తల్లిని ఇటు తండ్రిని నొప్పించకుండా పెరిగింది వసంత. చివరికి తల్లి నిర్ణయించిన వ్యక్తిని పెళ్లాడింది. ఆ వ్యక్తిదొక వింత మనస్తత్వం, మూడో రకం. ఇన్ని మనస్తత్వాల మధ్య, ఇన్ని తరహాల వాతావరణం మధ్య వసంత తల్లయింది. కానీ తన బిడ్డకు తను కోరిన రాగం నేర్పే అవకాశం దక్కించుకోలేకపోయింది. వసంత జీవన రాగం శృతి తప్పి విషాద గీతమైంది. ఈ విషాద గీతికి స్వరకల్పన చేసింది మీ అభిమాన రచయిత్రి మాదిరెడ్డి సులోచన గారు. అదండి సీరియల్ ఈ రోజుతో సమాప్తం. Thank you.